మెట్రో స్టేషన్ల వద్ద పెయిడ్ పార్కింగ్ కి నిరసనగా ధర్నా చేపట్టారు ప్రయాణికులు. మియాపూర్, ఉప్పల్ మెట్రో స్టేషన్ల దగ్గర పార్కింగ్ ఫీజు వసూలు చేయాలని నిర్ణయించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర ఆందోళన చేస్తున్నారు. ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్ నేతలు ప్రయాణికులకు మద్దతుగా నిలిచారు. హైదరాబాద్ మెట్రో రైల్ అధికారులు పార్కింగ్ ఫీజు వసూలు చేయాలని నిర్ణయించడం సరికాదన్నారు. ఆందోళనకు దిగారు ప్రయాణికులు. మెట్రో ఛార్జీలు ఎక్కువ వసూలు చేయడం ద్వారా ప్రయాణికులపై మరింత భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక మెట్రో స్టేషన్స్ దగ్గర సరైన సౌకర్యాలు లేకుండానే పార్కింగ్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఫ్రీ పార్కింగ్ ని రద్దు చేయడం సరైన పద్ధతి కాదంటూ రోడ్డెక్కారు ప్రయాణికులు. పెయిడ్ పార్కింగ్ నిర్ణయాన్ని పూర్తిగా విరమించుకోవాలని మెట్రో ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. నాగోల్ మెట్రో పార్కింగ్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, అసలు ప్రయాణికులు ఏం చెబుతున్నారు? మెట్రో అధికారులు అసలు ఎంత ఫీజు వసూలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు?
ఎస్, మెట్రో ప్రయాణికుల ద్వారా ఇప్పుడు పార్కింగ్ ఫీజును కూడా వసూలు చేయడం అనేది తమకు భారంగా మారుతుందనేది చాలా కాలంగా వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మెట్రో రైలు అధికారులు నిర్ణయించినప్పటికీ కూడా దాన్ని నిర్ణయించినప్పటి నుంచి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మెట్రో రైలు అధికారులు దీన్ని మొత్తం కూడా వాయిదా వేసుకుంటున్నామని చెప్పారు. కానీ ఈ నెల మొదటి నుంచి దీనిని అమలు చేయడం కోసం వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టు ఉంది. ఆ మెట్రో ప్రయాణికులకు పీవైఎల్ ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ వాళ్ళకు మద్దతు తెలిపింది. రెగ్యులర్ గా ప్రయాణించేటువంటి ప్రయాణికులు ఉన్నారు. సార్, మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణిస్తారు రెగ్యులర్ గా?
నా పేరు డాక్టర్ వెంకటేష్ అండి. నేను నా బాలాపూర్లో ఉంటానండి. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి కనీసం మనకు సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందండి. సో బైక్ పైన ఇక్కడ వస్తాము, ఇక్కడ పార్కింగ్ చేస్తాము. ఇక్కడ నుంచి మళ్ళీ హైటెక్ సిటీ వెళ్తామండి డైలీ. యాజ్ ఎ డాక్టర్ గా నేను ఉన్నాను కాబట్టి నాకు ఇది ఈజీగా కన్వీనియంట్ ఉందని చెప్పేసి నేను ఈ మెట్రోలో వెళ్తుంటాను అనమాట. ఇప్పుడు సమస్య ఏంటంటే ఒకటి రిక్వెస్టింగ్ మీ మీడియా ద్వారా నేను ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏం చేయాలనుకుంటున్నాను ఏంటంటే, ప్రతి ten to fifteen thousand salary వాళ్ళు కూడా మన దగ్గర వర్క్ అంటే ట్రావెలింగ్ చేస్తున్నారండి డైలీ వైజ్ గా. సో వాళ్ళు కూడా approximately ten to eight to ten kilometres అనేది ట్రావెల్ జర్నీ చేస్తున్నారు ఇంటి నుంచి ఇక్కడ రావడానికి. అక్కడ వాళ్ళు పెట్రోల్ చార్జెస్ పే చేసుకోవాలి, ప్లస్ ఇక్కడ నుంచి మనం బైక్ పార్క్ చేసి అక్కడ నుంచి
మనం చూస్తే దాదాపు పన్నెండు గంటలకు నలభై రూపాయలు టూ వీలర్ కు ఉంది. అదే పన్నెండు గంటలకు కారుకైతే నూట ఇరవై రూపాయలు ఉంది. ఆ తర్వాత టూ వీలర్ కు పది రూపాయలు, ఆ తర్వాత ఈ ఫోర్ వీలర్ కు సంబంధించి పదిహేను రూపాయలు వసూలు చేస్తారు. ఇట్లా చూసినప్పుడు మీకు ఎంత భారం అవుతుంది? ఒకవేళ ఇక్కడ నుంచి హైటెక్ సిటీకి వెళ్ళడానికి మీకు ఛార్జ్ ఎంత ఉంటుంది? నాకు తెలిసి యాభై అరవై రూపాయలు ఉంటుంది కదా.
అరవై రూపాయలు అండి. అరవై రూపాయలు ప్లస్ మనకు ఇక్కడ నుంచి మెట్రో చార్జెస్ మనకు వన్ టెన్ రూపీస్ అవుతుందండి.
సో మనకు వన్ టెన్ రూపీస్ ప్లస్ ఇక్కడ ఫార్టీ రూపీస్ అంటే మనకు నూట యాభై రూపాయలు డైలీ అవుతుందండి. సో ఇది ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా భారంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ శాలరీస్ వచ్చేది టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే. సో అందులోంచి వన్ ఫిఫ్టీ రూపీస్ అప్రాక్సిమేట్లీ వేసుకుంటే కూడా three thousand five hundred plus four thousand దాకా అప్రాక్సిమేట్లీ వాళ్ళకి అవుతుంది. సో ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఈజీగా వచ్చే వాళ్ళకి ఫోర్ థౌసండ్ ఓన్లీ జర్నీలోనే వాళ్ళకి సరిపోతుంది. వాళ్ళు రెంట్ ఏం పే చేసుకోవాలి, ప్లస్ వాళ్ళ అంటే వాళ్ళ ఫుడ్ ఏం తీసుకోవాలి. సో ఇది
ఇది అంటే మనం చూస్తున్నాం చాలా ఎక్కువగా భారంగా మారుతుంది. నిజానికి పన్నెండు గంటల పాటు ఒకవేళ వెహికల్ పెడితే నూట ఇరవై రూపాయలు పార్కింగ్ కే కార్లకు వెళ్తుంది. అదే విధంగా నలభై రూపాయలు టూ వీలర్ కి వెళ్తున్నటువంటి పరిస్థితి. పీవైఎల్ నేతలు ఉన్నారు. సార్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతోటి దీన్ని తీసుకొచ్చారు, చాలా తక్కువ ధరలు, అదే విధంగా వేగంగా వెళ్లేందుకోసం అని అన్నారు. ఇప్పుడు ఏంది పార్కింగ్ ఫీజులు ఇంత పెట్టడం వెనుక ఏం చెప్తున్నారు రీజన్ అధికారులు?
ఒకటి, మెట్రో మూలంగా చాలా మంది ప్రయాణం చేయడం కానీ సులువుగా ఉందని చెప్పేసి భారం చేస్తున్నారు. అయితే దీని ప్రయాణం చేయడం అనేది కొద్దిగా భారంగా ఉంది, ఛార్జీలు ఎక్కువని అన్నారు. దీని తోడు పార్కింగ్ కూడా వసూలు చేయడంతో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇరవై ఇరవై ఐదు వేలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఛార్జీలే ఇరవై ఐదు ఆరు వేల రూపాయలు అవుతున్నాయి అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ఆలోచన చేయాలి. అట్లనే మెట్రో నష్టాల పేరు మీద ఇట్లా ఛార్జీల పేరు మీద టాయిలెట్స్ దగ్గర షా ఇట్లా వసూలు చేయడం కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. ఎందుకంటే వచ్చిన ఆదాయంలో యాభై శాతం ఛార్జీల రూపంలో వస్తుంటాయి, మిగతా ఐదు శాతం ఏమో ఇతర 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 యాడ్స్ ద్వారా వచ్చేవి ఉంటాయి. మిగతా అది పార్కింగ్ పేరు మీద అనేది వసూలు చేయడం కరెక్ట్ కాదు. అట్లా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పద్నాలుగు వందల కోట్లు కూడా ఇచ్చింది నష్టం పేరు మీద అనేది. ఇట్లా గవర్నమెంట్ ప్రోత్సాహం కూడా ఉంటుంది. అట్లా యాడ్స్ పేరు మీద, డిస్ప్లే యాడ్స్ పేరు మీద, షాపుల పేరు మీద, షాపింగ్ మాల్స్ పేరు మీద అనేక రూపాయల డబ్బులు వస్తున్నాయి. షాపింగ్ మాల్స్ మీద రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల భూమి కూడా గవర్నమెంట్ ఇచ్చింది. ఈ భూములన్నీ ఏమైపోతున్నాయి, షాపింగ్ మాల్స్ ఏమైపోతున్నాయి, వీళ్ళందరూ గవర్నమెంట్ కి ఏమైనా ట్యాక్స్ కడుతున్నారా లేదా, ఈ డబ్బులు ఏమైపోతున్నాయి అనేది కూడా ప్రయాణికుల నుంచి ఆవేదన ఉంది. కాబట్టి ఎల్ఎన్టీ గానీ ప్రభుత్వం గానీ మెట్రో సంస్థ గానీ మళ్లీ పునరాలోచించాలి. ఈ నలభై రూపాయల దగ్గర నూట ఇరవై రూపాయల దగ్గర లాక్కునే పరిస్థితి ఉండొద్దని చెప్పేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్క ప్రయాణికుడు నూట ఇరవై రూపాయలు ఆల్రెడీ చెల్లించాల్సి వస్తుంది, ఇంకా అదనపు ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి దీని మీద అదనపు భారం మోపొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇకనైనా మళ్ళీ ఆలోచించాలని చేసి కోరుతా ఉన్నాం.
మరికొంతమందితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు చెప్పినట్టుగా ఇది పీపీపీ మోడల్లో కట్టిరు, చాలా ప్రభుత్వ భూములు ఇచ్చారు. ఈ విధంగా ఎక్కువగా ఛార్జీలు వసూలు చేసేయడం పైన కొన్ని టాయిలెట్స్ లలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏంటి సార్ అసలు?
అసలు వాస్తవానికి మెట్రో అనేది అభినందించదగ్గ విషయము. రేపు కూడా విస్తరిస్తామంటున్నారు, ఇది కూడా మంచి విషయం. కానీ ఈ రోజున ఏదైనా కూడా ఒక సంస్థ నడపాలి అనుకున్నప్పుడు, ఇప్పుడు ఒక విద్యా సంస్థ ఉన్నది, ఆ విద్యా సంస్థకు సంబంధించి స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి గ్రౌండ్ గాని, పార్క్ కి సంబంధించినటువంటి స్థలం గాని, ఇవన్నీ లేకుండా ఎవరు పర్మిషన్ ఇచ్చే అవకాశం లేదు. మరి ఈ రోజున మెట్రోకు వెళ్లేటటువంటి వాళ్ళు మెట్రో కింద ఉచితంగా పార్కింగ్ ఇవ్వకుండా వాళ్ళు మెట్రోని ఎక్కిపోవాలి, రైలు ఎక్కిపోవాలంటే ఎట సాధ్యం అయితే అనేటువంటిది ఇది చాలా తర్కించదగ్గ విషయం. ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఉచితంగా ఎందుకు ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు దాంట్లో ఉన్నటువంటి విషయం ఏమిటంటే ఎవరైనా ఏ సంస్థ అయినా ఏ సిబ్బంది అయినా ఈవెన్ సినిమా టాకీస్ లో కూడా ఉచిత పార్కింగ్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రాసి పెట్టుకుని ఉన్నది, ప్రభుత్వం అమలు చేస్తున్నది. మరి అట్లాంటిది మెట్రోకు ఈరోజు చాలా మంది పన్నెండు నుంచి పదిహేను వేలు సంపాదిస్తున్నటువంటి వాళ్ళు కూడా, పద్దెనిమిది వేలు సంపాదించుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు మెట్రోను అనుసరిస్తున్నారు. ఈ మెట్రో వల్ల రోజుకు యాభై రూపాయలు దీనికే నలభై రూపాయలు దీనికి పెట్టాలి, పెరిగితే యాభై రూపాయలు అవుతుంది. దాని తర్వాత ఈరోజు అరవై అరవై రూపాయల చొప్పున ఈ ఛార్జీలు భరించాలి. అంటే నెలకు మూడు వేల రూపాయలకు పైగా మెట్రోకు పెడితే మిగతా పన్నెండు వేలతో ఆ మనిషి జీవితం ఎట్లా గడుస్తుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. నేను ఒక్క మాట చెప్తా, ఢిల్లీలో నేను మొన్న చాలా ప్రయాణం చేస్తే నలభై రూపాయలే ఉంది. నేను చాలా దూరం మూడు రైళ్లు నేను ప్రయాణం చేశా. కానీ ఈ రోజున
ఇది మనం చూడొచ్చు, వీళ్ళైతే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్కింగ్ ఛార్జీలు తగ్గించాలని చెప్తున్నారు. అయితే పార్కింగ్ కు సంబంధించి సౌకర్యాలు కూడా కల్పించలేదు. కేవలం ఎండలో మాత్రమే ఇవి పెట్టారు. ఎండలో ఉండేటువంటి వీటికి ఏ విధంగా తాము రెంట్ అంటే దీనికి ఛార్జీలు చెల్లించాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ మెట్రోకు సంబంధించి మొన్నటి వరకు ఇదంతా కూడా నార్మల్ గా ఉండేది. ఇప్పుడు కేవలం ఇవి వేసేసి కేవలం వాటిని రూట్ చేసేసి దీనికి ఫీజులు పెట్టారు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితి కాదు, సౌకర్యాలు కల్పించాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. మరొకటి, ఈ ఛార్జీలు పెరగడం ద్వారా తమకు భారం అవుతుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం ఆలోచించాలి, తగ్గించాలనేది ప్రధానంగా మెట్రో ప్రయాణికులు వాళ్లకు మద్దతుగా వచ్చినటువంటి పీవైఎల్ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
Thank you Ramudu.